Nellore జిల్లా వెంకటాచలంలో వైఎస్సార్సీపీ కార్యాలయాన్ని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రారంభించారు. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణలో భాగంగా ప్రజల నుండి సంతకాలు సేకరించారు. గొలగమూడి రోడ్డు నుండి వెంకటాచలం పార్టీ కార్యాలయం వరకు వైఎస్సార్సీపీ నాయకులు, అభిమానులు బైక్ ర్యాలీ నిర్వహించారు. కాకానీని భుజాల మీద మోసి వైఎస్సార్సీపీ నాయకులు తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా కాకాని మాట్లాడుతూ వెంకటాచలం సర్పంచ్ రాజేశ్వరిని ప్రజలు ఎన్నుకొని గెలిపిస్తే సోమిరెడ్డి అధికారాన్ని అడ్డం పెట్టుకుని అనర్హత వేటు వేయించడం దారుణమని మండిపడ్డారు. ధైర్యముంటే రీకాల్ ఎన్నికలకు రావాలని సోమిరెడ్డికి ఆయన సవాల్ విసిరారు. మోంతా తుఫానులో ఓ ప్రైవేటు కంపెనీ దుప్పట్లు, భోజనాలు పెడితే వాటిని సోమిరెడ్డి సొంత నిధులతో భోజనాలు పెట్టించినట్లుగా ప్రచారం చేస్తున్నాడని ఎద్దేవా చేశారు. రాష్ట్ర ప్రజల నుండి సేకరించిన కోటి సంతకాలను మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి అధ్యక్షతన రాష్ట్ర గవర్నర్కి వినతిపత్రం అందిస్తామని తెలిపారు.
ఎక్కడికి వెళ్ళినా కానీ జనాలు ముందుకొచ్చి స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరూ దీన్ని వ్యతిరేకి.
అందరు వెంకటాచలం బాబా మణిరా నిద్రండి.
మండల కేంద్రంలో మాజీ జడ్పీటీసీ సభ్యులు సోదరులు మందుల వెంకటశేషయ్య ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం, దానితో పాటు నూతనంగా ఏర్పాటు చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని, వెంకటాచలం మండల కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. కార్యక్రమంలో నాతో పాటు పెద్దలందరూ, మండల కన్వీనర్లు, మండల ఉపాధ్యక్షులు, స్థానిక సంస్థలకు సంబంధించిన ప్రతినిధులు, సర్పంచ్ గారు, మండల అధ్యక్షులు, జడ్పీటీసీ సభ్యులు అందరూ కూడా కలిసి పాల్గొన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి రావడం జరిగింది. వాళ్ళందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే ఈరోజు ప్రైవేట్ మెడికల్ కళాశాలలు ఏదైతే మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకి నిరసనగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇప్పటికే అనేక రకాలైనటువంటి కార్యక్రమాలకి ఈరోజు శ్రీకారం చుట్టాం. అయినా సరే ఈ ప్రభుత్వం చెవిటివాడి ముందు శంఖం ఊదినట్టుగా తన పని తాను చేసుకుంటూ ఈరోజు వాటికి సంబంధించి ప్రైవేటీకరణ వైపే మొగ్గు చూపుతున్నటువంటి నేపథ్యంలో మరింత చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచి మెడలు వంచి ఏదైనా సరే తీసుకున్నటువంటి నిర్ణయాన్ని రద్దయ్యేంత వరకు పోరాడాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావించి అందులో భాగంగా కోటి సంతకాలు సేకరించి ప్రతి నియోజకవర్గం దగ్గర నుంచి 60,000 మందితో సంతకాలు సేకరించి ఆ నియోజకవర్గం నుంచి జిల్లా కేంద్రానికి తీసుకెళ్లి జిల్లా నుంచి కేంద్ర కార్యాలయానికి తరలించి గవర్నర్ గారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకుని ఇవన్నీ కూడా ఈ కోటి సంతకాలు సేకరించినటువంటి కార్యక్రమాలకు సంబంధించినటువంటి సేకరించినటువంటి అన్ని వినతి పత్రాలతో కలిసి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేమందరం కలిసి గవర్నర్ గారిని కలిసి వినతి పత్రం సమర్పించి రాజ్యాంగ అధిపతి అయినటువంటి గవర్నర్ గారు జోక్యం చేసుకుని మీరైనా సరే పరిస్థితుల్లో చక్కదిద్దాలి, చంద్రబాబు నాయుడు తీసుకున్నటువంటి నిర్ణయం ఉపసంహరించుకునేటువంటి విధంగా ఒత్తిడి తీసుకున్నానని చెప్పి కోరడానికి ఈరోజు ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అయితే ఈరోజు చూస్తే ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా దోపిడీ తప్ప, సో ఈరోజు ఉన్నటువంటి ఈ కూటమి పాలనలో సర్వేపల్లిలో సర్వం దోపిడీ అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈరోజు నిన్ననే చూసాం, అర్ధరాత్రి ఏదైతే అక్కడ థర్మల్ విద్యుత్ కేంద్రాలు ఉన్నాయో థర్మల్ విద్యుత్ కేంద్రాల నుంచి ఏదైతే వాళ్ళు కట్టాల్సిందేనని చెప్పని అక్కడ ఉన్నటువంటి వాహనాలకు సంబంధించినటువంటి డ్రైవర్లను బెదిరించి కర్రలు, రాడ్లు, మారణాయుధాలతో వాళ్ళ మీద దాడి చేయడానికి పాల్పడితే అక్కడ ఉన్నటువంటి పోలీసు అధికారులు ఎవ్వరూ పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. చివరికి పాపం వాళ్ళ పోలీసులకు మొరపెట్టుకున్న స్పందించినటువంటి పరిస్థితుల్లో జిల్లా ఎస్పీ గారి దృష్టికి తీసుకువెళితే ఎస్పీ గారు స్పందించి వెంటనే నెల్లూరు జిల్లా కేంద్రం నుంచి బలగాలను పంపించి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు పరారయ్యారు. కాబట్టి ఇక్కడ నిరుద్యోగం ఉంది, యువత ఉద్యోగాలు కోరుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు, లోకేష్ ఏమో పారిశ్రామిక విధానాన్ని తీసుకొస్తాం, పరిశ్రమలు తీసుకొస్తాం అన్నారు. ఒక పక్క సాక్షాత్తు సోమిరెడ్డి తనకు కాంట్రాక్ట్లు ఇవ్వలేదని, బూడిదకి సంబంధించినటువంటి పెత్తనం తమకు అందించలేదని, మొత్తం మీద ఏం చేశాడు అని అంటే దానికి సంబంధించినటువంటి తన మనుషుల్ని ఉసిగొల్పి థర్మల్ విద్యుత్ కేంద్రం ఏపీ జెన్కో ప్రభుత్వ సంస్థ మీదనే దాడికి పాల్పడ్డారు. ఈరోజు వాటికి సంబంధించినటువంటి బూడిద తరలింపు విషయంలో వచ్చేటువంటి వాటికి 300 రూపాయల లెక్క నాకు రౌడీ మామూలు కట్టకపోతే నేను మిమ్మల్ని తీసుకువెళ్ళ నేను అని చెప్పి ఈరోజు తాపత్రయపడుతున్నారు. నాకు ఈ దీనిలో జరిగినటువంటిది ఏమిటంటే, ఎంత దౌర్భాగ్యం అంటే పాపం ప్రజల్లో ఇబ్బంది ఉంటే మోంతా తుఫాన్లో ఏదో సామెత ఉంది, చంద్రబాబు నాయుడు ఎప్పుడు చెప్తుంటాడు సంక్షోభంలో అవకాశాలను ఎదుర్కోవాలని చెప్పి. ప్రజలందరూ ఇబ్బందుల్లో ఉంటే పాపం సోమిరెడ్డి తన అవకాశాలను ఎదుర్కొంటూ పోయాడు. ఎక్కడ దాకా ఎదుర్కొంటూ పోయాడు అంటే కండలేరు దగ్గరికి పోయాడు, సర్వేపల్లి రిజర్వాయర్ దగ్గరికి పోయాడు. అక్కడ మీరు చూసారో ఏదో 3-4 రోజులు అది హంగామా కాదు. కారణం ఏంటంటే రూపాయికి 100 రూపాయలు బిల్లు వేసుకోవాలంటే అక్కడికి వెళ్ళి ఏదో హంగామా చేసి, ఎందుకంటే ఎవరు చూడరు, బిల్లు ఉండదు, ఏం ఆడిటింగ్ ఉండదు, దానికి ఏం శాంక్షన్ ఉండదు, ఫ్లడ్ డ్యామేజ్ రిపేర్స్ అని చెప్పి వరదలు వచ్చాయి కాబట్టి వరద ప్రవాహంలో నా ధన ప్రవాహం ఉంటే చాలు అన్నట్టుగా దాని పాపం హడావిడిగా మిషన్లు తీసుకెళ్లడం, వాటిని గలిపెట్టడం, వాటిని తిప్పడం. రేపు చూడండి ఎంత పని చేశారో అక్కడికి వెళ్ళి అడగండి, ఎంత బిల్లులు పెట్టారు అనేటువంటిది కూడా రేపు అర్థమవుతుంది. అదేవిధంగా పాపం సర్వేపల్లి రిజర్వాయర్ మీదకి పోయాడు, ఊరు లేకుండా జనం. సర్వేపల్లి రిజర్వాయర్ మీద ఎందుకంటే 50 కోట్లు 60 కోట్లు బిల్లు పెట్టుండా దానికి సంబంధించి పని ప్రారంభమైతే నేను మొదలు పెడతానంటే రేపు పైన వెళ్ళి అయ్యా ఎన్ని ఇబ్బందులు పాలయ్యి ఊర్లన్నీ కొట్టుకుపోయేటువంటి పరిస్థితి ఏర్పడితే నేను వెళ్ళి నా మోకాలు అడ్డం పెట్టి బలమైనటువంటి నా కాలుతో దాన్ని అంతా మోకాలు అడ్డం పెట్టి మిషన్లు గిషన్లు వ్యవహారం 100 మిషన్లు పెట్టాను, ఇన్ని గంటలు పనిచేసే కాబట్టి మన వాళ్ళందరూ రాత్రి మొగులు చేశారు కాబట్టి బిల్లు ఈ స్థాయిలో మీరు చేయండి అని చెప్పి చెప్పడానికి తప్ప వాస్తవానికి లేనటువంటి ఉపద్రవాన్ని సృష్టించి ఎప్పుడూ లేనటువంటి విధంగా బిల్లుల కోసం ప్రాకులాడారు తప్ప ప్రజలకు సంబంధించి ఎక్కడన్నా పట్టించుకున్నటువంటి దాఖలాలు ఉన్నాయా? ఎంత సిగ్గుమాలినటువంటి పని అంటే నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, మీకు చూపిస్తా. సెయిల్ కంపెనీ తీసుకొచ్చి భోజనాలు పెడితే, సెయిల్ కంపెనీ తీసుకొచ్చి పాపం వాళ్ళకు దుప్పట్లు ఇస్తే వాళ్ళ నాయకుల చేత సోమిరెడ్డి సొంత నిధులతో దుప్పట్లు ఇచ్చాడు, సొంత నిధులతో భోజనాలు పెట్టించాడు అని చెప్పి చెప్తున్నారు. ఇంతకన్నా సిగ్గుమాలినటువంటి శాసనసభ్యుడిని బహుశా నెల్లూరు జిల్లాలో కాదు ఆంధ్ర రాష్ట్రంలోనూ చూసి ఉండం. కాబట్టి అటువంటి పరిస్థితి నడుస్తుంది. సర్వేపల్లిలో సోమిరెడ్డి పాపాలు ఏదైతే ఉన్నాయో సర్వేపల్లి పాలిట శాపాలుగా మారుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో సోమిరెడ్డి అవినీతి సంపాదనకి, అవినీతి వసూళ్లతో, అక్రమ వసూళ్లకి అడ్డుకట్ట వేస్తాం తప్ప విడిచిపెట్టేది ఉండదు. తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత సోమిరెడ్డి చేత తిన్నది మొత్తం కక్కించిన దాకా వదిలిపెట్టేటువంటి పరిస్థితి ఉండదు. ఈరోజు నేను అడుగుతున్నా, సోమిరెడ్డికి ధైర్యం ఉంటే నేను సవాల్ విసురుతున్నా. వెంకటాచలం మండల కేంద్రంలో సోదరి మందల రాజేశ్వరమని ప్రజలు ఎన్నుకున్నారు. ప్రజలు ఎన్నుకుంటే ఆమె సర్పంచ్ అయింది. నువ్వు దొడిదారిన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిందని తీయించడం కాదు, నీకు ధైర్యం ఉంటే, నీకు దమ్ముంటే నువ్వు మరలా రీకాల్ ఎలక్షన్ పెట్టించు. ఆ రీకాల్ ఎలక్షన్లో కనుక ఆమెను వద్దు అని చెప్పి ఇక్కడ ఓట్లు వేసి కనుక ఓడిపోతే నువ్వు ఇష్టం వచ్చినట్టు చేయడానికి మేము సిద్ధంగా ఉంటాం. నీకు ధైర్యం ఉంటే సోమిరెడ్డిని నిన్ను మమ్మల్ని అక్రమంగా తొలగించడం కాదు, జిల్లా కలెక్టర్ గారు సంతకాలు పెట్టడం కాదు, జిల్లా కలెక్టర్ గారికి చెప్తున్నాం, సోమిరెడ్డికి ఛాలెంజ్ విసురుతున్నాం. మీకు నిజంగా ధైర్యం ఉంటే, పరిపాలన మీద పట్టుంటే, పరిపాలన పట్ల ప్రజల పట్ల విశ్వాసం ఉంటే, ప్రజల ఓటింగ్ పట్ల మీకు నమ్మకం ఉంటే మీరు ఈరోజు మరలా రీకాలింగ్ పిలవండి. ఆమె వద్దా కావాలన్నా అని అడగండి. ఆమె వద్దు అంటే తొలగిపోతుంది, కావాలి అని అంటే మీరే సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మీకు అధికారం ఉందని తొలగించడం కాదు, ప్రజల ఆలోచనలకు భిన్నంగా ప్రవర్తించిన రోజు మీరు చరిత్రహీనులుగా మారిపోయారు. మిమ్మల్ని చరిత్ర క్షమించదు. కాబట్టి మేము ఉన్నప్పుడు ఒక 6-7 మంది బీజేపీకి సంబంధించి తెలుగుదేశం సంఘాలని ఆ రోజు గెలిపించుకోలేక చతికిలు పడి ఈ రోజు గెలిచినటువంటి మా సర్పంచ్ల మీద కక్ష సాధింపులకు పాల్పడడం, ఎడన పాపం చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ వాళ్ళని తొలగించడం ఈ సరైనటువంటి పద్ధతి కాదు. కాబట్టి నేను మరొకసారి ఛాలెంజ్ చేసేది, నీకు ధైర్యం ఉంటే, దమ్ముంటే, నీకు ప్రజల్లో పరపతుంటే, బలం ఉంటే వెంకటాచలం సర్పంచ్ని తొలగించడం కాదు, వెంకటాచలంలో రీకాల్ చేయడానికి సర్పంచ్ని రీకాల్ ఎన్నికకి నువ్వు సిద్ధమా అని చెప్పి నేను అడుగుతున్నా. రాబోయేటువంటి రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభంజనాన్ని ఎవడూ ఆపలేడు. జగన్మోహన్ రెడ్డి గారు 2027లో జమిలీ ఎన్నికలు వస్తాయా, 2029లో ఎన్నికలు వస్తాయా, ఏ రోజు ఎన్నికలు వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయం. రైతులకు ఏదైతే మీరు ఎకరాకు 3 కట్టలు యూరియా ఇస్తామని అంటున్నారో మిమ్మల్ని మేము విడిచిపెట్టాం. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏదో దోచుకుపోవాలని ఆలోచన చేస్తున్నారు ఉన్నాయి. అందరికి ఇవ్వాల్సిందే, కావలసినంత ఇవ్వాల్సిందే, అవసరమైనంత యూరియా ఇవ్వాల్సిందే తప్ప మేము మంత్రిగా పనిచేసినటువంటి రోజుల్లో ఎవరికి ఎంత అవసరమైతే నేరుగా రైతు భరోసా కేంద్రాల్లో రైతుల ముంగిటికే ఆ రోజు మనం యూరియా చేర్చాం, ఎరువులు చేర్చాం. కాబట్టి ఈరోజు మీరు వాటన్నిటికీ తిలోదకాలు ఇచ్చి మీరు క్యాష్ కొట్టుకుంటా, వసూళ్లకు పాల్పడతా, దోపిడీకి ఈరోజు మీరు మా దోపిడీ మా జయం అన్నట్టుగా మీరు ప్రవర్తిస్తా రైతులకు సంబంధించి మోసం చేస్తాం, రైతులను పట్టించుకోమని చెప్పి రైతులకు మేము యూరియా కార్డులు ఇస్తాం, రేషన్ కార్డులు ఇచ్చినట్టుగా ఒక ఎకరాకు 3 బస్తాలు ఇస్తాం, మేము ఇచ్చినప్పుడే మీరు తీసుకోవాలా, మీ అవసరాలకు మేము అన్నట్టుగా మాట్లాడి బ్లాక్ మార్కెటింగ్లో తరలించి కోట్లాది రూపాయలు రైతుల పేరుతో దోచుకోవడానికి మీరు చేస్తున్నటువంటి ఈ ప్రయత్నాన్ని ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్డుపడుతుంది. జిల్లాలో ఎక్కడైనా సరే రైతులకు సంబంధించి యూరియా ఇవ్వకపోతే కలెక్టరేట్ను ముట్టడిస్తాం, కలెక్టర్ గారిని అడుగుతాం, అదేవిధంగా వ్యవసాయ శాఖ అధికారులను నిలదీస్తాం. ఎవరిని విడిచిపెట్టేటువంటి ప్రసక్తి ఉండదు. కాబట్టి ప్రభుత్వం, జిల్లా అధికార యంత్రాంగం, జిల్లా కలెక్టర్ గారు, జిల్లా జాయింట్ కలెక్టర్ గారు ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలకు మీరు ఒత్తాస పలకకుండా వెంటనే రైతులకు సంబంధించి ఎంత అవసరపడుతుందో అంత ఈరోజు సమకూర్చుకుని, ఎందుకంటే ఎమ్మెల్యేల మీద నమ్మకం పోయింది, ప్రజాప్రతినిధులు ప్రజలకు సేవలు అందించడానికి కాదు దోపిడీకి అనేటువంటి విధం అర్థమైపోయింది. కాబట్టి అటువంటి పరిస్థితులు ఈరోజు కూటమి అనేటువంటి బలహీన పడిపోయింది. నిన్న కావల్లో చూస్తే మీ ఇళ్లకు మీరు పోలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు, మీరు ఇళ్లకు పోతే మీ మీద దాడి చేసేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎన్నడూ ఏ పార్టీలో ఈరోజు తెలుగుదేశం పార్టీ హయాంలో కూటమి పాలనలో చోటు చేసుకుంటున్నాయి. అందులో భాగంగా నిన్నటిదాకా జనసేన వాళ్ళ మీదకి తెలుగుదేశం, తెలుగుదేశం వాళ్ళ మీద జనసేన పోయాం. ఈరోజు నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం వాళ్ళ మీదకి తెలుగుదేశం వాళ్ళు పోయేటువంటి పరిస్థితులు దిగజారిపోయాయి. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన మీరు ఎన్ని ఆటలాడినా సరే మీ పనిలో మీరున్నారు. కాబట్టి అధికారులకు మేము చెప్పేది సమృద్ధిగా, సమగ్రంగా, సంపూర్ణంగా రైతులకు సంబంధించి యూరియా అందించండి అని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున విచ్చేసి విశేషంగా ఆదరించి విశేషమైనటువంటి స్పందన చేకూర్చినటువంటి ప్రజలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను.
చందన స్వర్ణ మందిర్లో దసరా దీపావళి బంగారు వెలుగులు. ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు 4000 రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు 3% నుండి, వడ్డాణాలపై తరుగు 10% నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై 100% వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు.
ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. ప్రతి 5,000 రూపాయల కొనుగోలుపై కూపన్ పొంది daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుపొందండి. విచ్చేయండి చందన స్వర్ణ మందిర్, ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, సూళ్లూరుపేట మరియు ఏరియా హాస్పిటల్ రోడ్, ఆదోని.